Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అవిసె గింజలతో లడ్డు అయితే ప్రిపేర్ చేసేద్దాం. దీనికైతే మనకు కావాల్సిన ఐటమ్స్ అవిసె గింజలు, వేరుశెనగలు, మనకి ఏమైతే డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉంటాయో అవి, యాలకులు, ఒక కప్పు బెల్లం అండ్ చిన్న జాజికాయ. అయితే అవిసె గింజల్ని బాగా వేయించుకుని ఒక పక్కకి తీసుకొని పెట్టుకోవాలి. అదే ప్యాన్లో వేరుశెనగ గుళ్ళను కూడా యాడ్ చేసి వాటిని బాగా వేయించి పెట్టుకోవాలి. మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉన్నాయో వాటన్నింటినీ కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. వేరుశెనగలు, అవిసెలు, తరువాత పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ నేనైతే యాడ్ చేస్తున్నాను. వీటన్నింటినీ దోరగా వేయించుకోవాలి. మనం నెయ్యి లాంటిదైతే యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. బాగా వేగిన తర్వాత ముందుగా చల్లార్చిన ఈ అవిసె గింజల్ని, వేరుశెనగ గుళ్ళను కూడా మనం బాగా పౌడర్ చేసుకోవాలి. ఇవి పౌడర్ అయిన తర్వాత ఒక పక్కన పెట్టుకొని తెచ్చుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకొని మనం పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు రెండు పౌడర్స్ని మిక్స్ చేసి బాగా ఒకసారి మరొకసారి మిక్సీ చేయండి. ఇందులో మన క్వాంటిటీని బట్టి ఎంత బెల్లం అయితే కావాలో అంత బెల్లాన్ని డైరెక్ట్గా యాడ్ చేసి మిక్సీ చేస్తే మనకి ఇలా ఉండ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. సో అంతేనండి, ఎంతో హెల్దీ అయినా ఎంతో ఈజీగా అవిసె గింజల లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఇలా వీటిని చిన్న చిన్న ఉండలుగా స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఉంటాయి. బట్ వన్ మంత్ వరకు ఉంచాల్సిన లేదు. రోజుకొక లడ్డు చొప్పున ఇంట్లో అందరూ కూడా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా వీటిని తీసుకోవడం వల్ల చాలా మంచి ఎఫెక్ట్స్ ఉంటాయి. మీరు ట్రై చేయండి. Thank you for watching.